టొమాటిల్లాస్ తోటి కుక్ చేసేప్పుడు చూపిస్తానని చెప్పాను కదండి. ఇదిగో టొమాటిల్లాస్ అంటే ఇలా టమాటాలాగే ఉంది, లిటిల్ బిట్ పులుపు ఉంది, డిఫరెంట్గా ఉంది చూడటానికి, కానీ టేస్ట్ ఎలా ఉందంటే కొంచెం పుల్లగా ఉంది. సో దాంతో నేను సాల్సా లాంటి చట్నీ, చట్నీ లాంటి సాల్సా చేస్తున్నాను. ఈ కొంచెం జీలకర్ర వేసాను. ఇవి జాలపీనోస్, పచ్చిమిరపకాయ కూడా వేరే పేరే, మెక్సికన్ పచ్చిమిరపకాయ జాలపీనోస్ వేసాను. ఒక్క పచ్చిమిరపకాయ చాలా అనిపించింది, చాలా పెద్దగా ఉంది. ఆనియన్స్ కదా ఇది, గార్లిక్ యాడ్ చేస్తున్నాను. ఇంకో పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, ఆనియన్స్ లాగే ఉంది, ఆనియన్ కాదు గార్లిక్ ఇది. తర్వాత ఈ కట్ చేస్తున్న టొమాటోలో ఎలా ఉందండి చూడ్డానికి, ఇది గింజ కూడా పెద్దగా లేదు. చట్నీకి బాగుంటుంది అనుకుంటా. వీళ్ళు ఏంటంటే ఈ చిప్స్ లాంటి వాటిల్లో కూడా సైడ్ ఇవి నంచుకుని తింటున్నారు. బేకింగ్ ట్రేలో పెట్టి చేస్తున్నారండి యాక్చువల్గా. అంటే ఇక్కడ ఈ అమెరికన్ కుకింగ్లో బేకింగ్ ట్రేలో పెట్టి ఇవన్నీను బేక్ అయిన తర్వాత గ్రైండ్ చేస్తున్నారు. నేనేమో ఇండియన్ కుకింగ్ స్టైల్లో ఇలా చేస్తున్నాను, కొంచెం వేస్తే బాగుంటుందేమో అనిపించి చేస్తాను. అండ్ ఇది టమాటో లాగా కాకుండా కొంచెం జిగురు జిగురుగా కూడా ఉంది, కడుగుతుంటే చేతికి అంటుకుంటుంది ఏంటో. సాల్ట్ వేస్తున్నానండి కొంచెం, ముక్క ఇంకా మెత్తబడలేదు. సాల్ట్ వేసేసి మన సిలిండర్ అదే కొత్తిమీర వేసి గ్రైండ్ చేసేసుకుంటే అయిపోతుంది పచ్చడి, పచ్చడి చట్నీ వాటెవర్ Salsa.
salsa.
ఇదిగోండి ఉడికిన తర్వాత ఇలా పేస్ట్ పేస్ట్లో అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేస్తే ఇంకా పేస్ట్లో అయిపోతుంది. జార్లోకి తీసాము ఇదంతా, ఈ కొత్తిమీర, తర్వాత ఏమో మనం ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటోలో ఇది గ్రైండ్ చేసేస్తే మన సాల్సా రెడీ.